Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో న్యూ ఇయర్కి, బర్త్డేస్కి ఓవెన్ లేకుండా, కేక్ మోల్డ్తో అవసరం లేకుండా కుక్కర్లోనే ఈజీగా కేక్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. గోధుమ పిండి, మైదా పిండి, ఎగ్స్ లాంటివి వాడకుండా హెల్దీగా స్పాంజ్ కేక్ని ఇంట్లోనే కుక్కర్లో ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే స్టెప్ బై స్టెప్ కేకుని ఎలా తయారు చేసుకోవచ్చో మీకు అర్థమవుతుంది. కేకును తయారు చేసుకోవటానికి ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. ఈ రవ్వను మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకుందామండి. మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒకసారి స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా ఇలా కలుపుకొని మనం తీసుకున్న కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు పాలను వేసుకుంటే సరిపోతుంది. కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలండి. ఈ పాలు రవ్వ మొత్తం కలిసేలాగా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉన్నామంటే రవ్వ ఈ పాలను అబ్జర్వ్ చేసుకొని రవ్వ అనేది దగ్గర పడిపోతుంది. చూడండి, ఇలా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు పెరుగును తీసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగును తీసుకొని వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం రవ్వలో కలిసేలాగా ఉండలేమీ లేకుండా ఇలా ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటూ ఉన్నామంటే మనకి రవ్వ అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. చూడండి, మనకి రవ్వ అనేది సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న రవ్వని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మనకి రవ్వ అనేది పూర్తిగా నానిపోతుంది. మనకి ఈ రవ్వ అనేది నానేసరికి మిగతా ప్రాసెస్ చూద్దాం. మనం తీసుకున్న కప్పు రవ్వకి అరకప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే 2 యాలకులు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ని పక్కన పెట్టుకుందాం. కేకు ఉడికించుకోవటానికి నేనైతే 3 లీటర్స్ కుక్కర్ తీసుకున్నానండి. ఈ కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పాచులాతో ఈ ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే చేత్తో ఈ కుక్కర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న కుక్కర్లో ఒక బటర్ పేపర్ కానీ లేదా మందంగా ఉన్న వైట్ పేపర్ కానీ తీసుకొని వేసుకొని లోపల వైపు కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఈ కుక్కర్ని పక్కన పెట్టుకుందాం. కేకు పైన గార్నిషింగ్ చేసుకోవటానికి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇలా మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. 20 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసామంటే మనకి రవ్వ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది.
ఈ బ్యాటర్లో బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ని ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. మనం తీసుకున్న కప్పు రవ్వకి పావు కప్పు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకుందాం. బేకింగ్ పౌడర్ లేకపోయినా వంట సోడాతోనే ఈ కేక్ని తయారు చేసుకోవచ్చు. ఇందులోనే ఒక చిటికెడంత సాల్ట్ని వేసుకుందాం. వీటన్నింటినీ బాగా కలిసేలాగా విస్కర్ తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో 4-5 నిమిషాలు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో సాఫ్ట్గా ఈ రవ్వ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నామంటే ఉండలేమీ లేకుండా మనకి బ్యాటర్ అనేది సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. చూశారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న ఈ రవ్వ బ్యాటర్ని నెక్స్ట్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత బబుల్స్ ఏమీ లేకుండా కుక్కర్ని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకొని కుక్కర్ మూతకు ఉండే రబ్బర్ని అలాగే ఉంచేసి మూత పెట్టుకొని పైనున్న లిడ్ని తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక పాత పాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాల ముందు ప్రీ హీట్ చేసుకొని దీనిపైన కుక్కర్ని పెట్టుకొని మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 40 నుంచి 50 నిమిషాల పాటు ఈ కేక్ని బేక్ చేసుకోవాలి. 50 మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి ఇలా ఒక టూత్ పిక్తో మనకి కేక్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, టూత్ పిక్కి ఏమీ అంటుకోలేదు కాబట్టి మనకి కేక్ అనేది ఉడికిపోయింది. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత చాక్తో ఒకసారి ఈ కేకుని స్క్రాప్ చేసుకుందాం. ఇలా స్క్రాప్ చేసుకున్న కేకుని ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకున్నామంటే మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్లో నుంచి కేకును తీసిన తర్వాత మనకి కుక్కర్ అనేది మాడిపోకుండా చాలా నీట్గా కేక్ అనేది ఊడొచ్చేసింది. దీనిపైన ఉన్న బటర్ పేపర్ని తీసేసుకొని కేకును టర్న్ చేసుకున్నామంటే మనకి స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది. మనం రెడీ చేసుకునే జ్యూసీ cool cake కోసం షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ పంచదారను వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని పోసుకొని ఈ షుగర్ సిరప్ మొత్తం ఈ షుగర్ సిరప్ని ఒక 2 నిమిషాలు మరిగించుకున్నామంటే సరిపోతుంది. మనం రెడీ చేసుకొని పెట్టుకున్న కేక్ పైన టూత్ పిక్స్తో ఇట్లా అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకున్న హోల్స్లో మనం రెడీ చేసుకొని పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఈ సిరప్ అనేది లోపల వరకు వెళ్ళి మనకి కేక్ అనేది ఈ షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకొని కేక్ జ్యూసీగా రెడీ అవుతుంది. ఇలా మనం రెడీ చేసుకొని పెట్టుకున్న షుగర్ సిరప్ని మొత్తాన్ని కొంచెం కొంచెంగా కేక్ మొత్తం వేసుకోవాలండి. నేనైతే మొత్తం షుగర్ సిరప్ని వేసుకున్నాను. ఇలా షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత మనం చాప్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కేక్ మొత్తం ఇలా గార్నిషింగ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే juicy dry fruit cake ready అయిపోతుంది. ఇలా పూర్తిగా గార్నిషింగ్ చేసుకున్న కేకుని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పాటు ఉంచుకొని తర్వాత బయటికి తీసి కట్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే juicy dry fruit cake ready అయిపోతుంది. చూశారు కదా కేక్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి కేకును రెడీ చేసుకున్నారంటే మీరు కూడా ఈ టేస్టీ అండ్ హెల్తీ కేక్ని ఎలాంటి అకేషన్స్ ఉన్నా ఇంట్లోనే కేక్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.